Okay friends, welcome back to my channel. So ఈరోజు మనము ఈ వీడియోలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ బోటనీలోని కిరణజన్య సంయోగ క్రియ అనేటువంటి ఈ టాపిక్ నుంచి మనము ఒక ట్వంటీ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేద్దాం స్పీడ్గా. సో ఆల్రెడీ మనము మన Harshitha Academy యాప్లో SA biology టెస్ట్ సిరీస్లో ఆల్రెడీ దీనికి సంబంధించి ఒక ఈ టాపిక్ సంబంధించి సిక్స్టీ సెవెంటీ బిట్స్ అనేవి అప్లోడ్ చేయడం జరిగింది టెస్ట్ అనేది. సో దానికి అదనంగా మళ్ళీ మనము ఈ బిట్స్ అనేవి అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఒకసారి మరి చూద్దాం. ఫస్ట్ బిట్ చూసినట్టయితే పేపర్ క్రోమటోగ్రఫీ ద్వారా ఆకుపచ్చని మొక్క యొక్క దీన్ని కనుగొనవచ్చు. చూడండి ఒకసారి క్వశ్చన్ అర్థం చేసుకోండి. ఆకుపచ్చని మొక్కలో పేపర్ క్రోమటోగ్రఫీ అనేటువంటి ఈ పద్ధతి ద్వారా మనం ఏం కనుక్కోవచ్చు? పత్రరంధ్రాలను కనుక్కోవచ్చా, లేదా పత్ర వర్ణ ద్రవ్యాలను కనుక్కోవచ్చా, లేదా పత్రంలో నుండి ఏటీపీని, లేకపోతే పత్రంలో నుండి కార్బన్ డైఆక్సైడ్ స్థాపన. సో దేన్ని మనం కనుక్కోవచ్చు పేపర్ క్రోమటోగ్రఫీ ద్వారా? సో రైట్ ఆన్సర్ మనకి రెండు, పత్ర వర్ణ ద్రవ్యాలను. పత్ర వర్ణ ద్రవ్యాలను మనము క్రొ పేపర్ క్రోమటోగ్రఫీ ద్వారా మనం కనుక్కోవచ్చు అండి. సో నెక్స్ట్ మనకి రెండవ క్వశ్చన్, చక్రీయ ఫాస్ఫరిలేషన్ జరిగేటువంటి ప్రాంతం ఇది. మనకి చక్రీయ చక్రీయ మనకి ఫాస్ఫరిలేషన్ జరుగుతుంటాయి. సో వీటిల్లో భాగంగా మనకి చక్రీయ ఫాస్ఫరిలేషన్ జరిగేటువంటి ప్రాంతం ఏంటి? ఓకే, పటలిక రాశులు, పటలికలు, ఆవర్ణిక పటలికలు, బాహ్య త్వచం. ఓకే, రైట్ ఆన్సర్ మనకి మూడు, ఆవర్ణిక పటలికలు. ఆవర్ణిక పటలికలు చక్రీయ ఫాస్ఫరిలేషన్ అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి చూడండి క్వశ్చన్ నెంబర్ త్రీ, ఆవర్ణిక పటలికలు ఆవర్ణిక పటలికల త్వచాలలో ఉండేవి. చూడండి, ఆవర్ణిక పటలికల త్వచాలలో ఉండేవి పిఎస్ వన్ మరియు పిఎస్ టూ, పిఎస్ వన్ మరియు ఎన్ఏడిపి, పిఎస్ వన్ మరియు ఏటీపీ, పిఎస్ టూ మరియు ఏటీపీ. ఓకే, రైట్ ఆన్సర్ మనకి మూడు అండి. పిఎస్ వన్ ఉంటుంది, అదేవిధంగా దాంతోపాటు ఏటీపీ అనేది కూడా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మనకి పిఎస్ వన్ మరియు ఏటీపీ, రైట్ ఆన్సర్ మూడు. సో నెక్స్ట్ మనకి క్వశ్చన్ నెంబర్ ఫోర్ అండి, చక్రీయ రవాణా ఫలితంగా జరిగేది. ఓకేనా, చక్రీయ చక్రీయ పద్ధతిలో జరుగుతుంది ఎలక్ట్రాన్ రవాణా అని చెప్పుకున్నాం. మరి ఈ చక్రీయ రవాణా ఫలితంగా జరిగేది ఏంటి? ఏటీపీ సంశ్లేషణ, ఎన్ఏడిపిహెచ్ ప్లస్ హెచ్ తయారీ, లేదా ఏడిపి సంశ్లేషణ, కార్బన్ డైఆక్సైడ్ స్థాపన. సో మనకి రైట్ ఆన్సర్ ఫోర్త్ వన్ ఒకటండి, ఏటీపీ సంశ్లేషణ జరుగుతుంది. చక్రీయ ఫలిత రవాణా ఫలితంగా ఏటీపీ సంశ్లేషణ మాత్రమే జరుగుతుంది, ఎన్ఏడిపిహెచ్ అనేది ఏర్పడదు. నెక్స్ట్ చూడండి, ఇక్కడ రెండు రకాల ఎలక్ట్రాన్ రవాణా వ్యవస్థల ద్వారా సంశ్లేషణ చెందేవి ఏంటి? ఓకే, మనం చెప్పుకున్నాము చక్రీయ అచక్రీయ పద్ధతిలో ఎలక్ట్రాన్ రవాణాలు జరుగుతుంటాయి. దీని ఫలితంగా మనకి సంశ్లేషణ చెందేవి ఏంటి? ఒకటి ఏటీపీ మరియు ఏడిపి, రెండు ఏటీపీ మరియు కార్బన్ డైఆక్సైడ్, మూడు ఏటీపీ మరియు ప్రోటాన్లు. ఓకే, ఫోర్త్ వన్ ఏటీపీ మరియు N A D P H plus plus H. Okay, right answer మనకి ఫోర్త్ వన్ అండి, ఏటీపీ మరియు N A D P H plus H plus H అనేటువంటి పదార్థాలు ఏర్పడతాయి. Fourth one right answer. So next మనకి క్వశ్చన్ నెంబర్ సిక్స్, ఈటీఎస్ ఈ క్రియలో ఈటీఎస్ ఎలక్ట్రాన్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ద్వారా ఎలక్ట్రాన్లు రవాణా చెందినప్పుడు ప్రోటాన్లు మైటోకాండ్రియన్ అంతర్త్వచంలోనికి సంచయం చెందుతాయి. ఏ ప్రక్రియలో? ఎలక్ట్రాన్ రవాణాలో, కిరణజన్య సంయోగ క్రియలో, శ్వాసక్రియలో, కిణ్వ ప్రక్రియలో. ఓకే, సో రైట్ ఆన్సర్ మనకి మూడు అండి, శ్వాసక్రియలో. శ్వాసక్రియలో ఈటీఎస్ ద్వారా రవాణా ఎలక్ట్రాన్ రవాణా చెందినప్పుడు ప్రోటాన్లు అనేవి మైటోకాండ్రియన్ అంతర్త్వచంలోనికి సంచయం చెందుతాయి. కాబట్టి రైట్ ఆన్సర్ మనకి ఇక్కడ ఆరు, మూడోది right answer. So next question number seven, జీవ సంశ్లేషణ దశలో వినియోగించబడేవి. జీవ సంశ్లేషణ దశలో వినియోగించబడేవి ఒకటి ఏటీపీ మరియు ఆక్సిజన్, ఏటీపీ మరియు ఎన్ఏడిపిహెచ్, మూడు చక్కెరలు మరియు ఆక్సిజన్, నాలుగు ఆక్సిజన్ మరియు నీరు. ఓకే, జీవ సంశ్లేషణ దశలో వినియోగించబడేవి ఏటీపీ మరియు ఎన్ఏడిపిహెచ్. సో ఇవి మనకి కాంతి చర్యల యొక్క తుది ఉత్పన్నాలు. వీటిని ఉపయోగించుకొని మనకి కార్బన్ డైఆక్సైడ్ స్థాపన జరుగుతుంది. కాబట్టి ఏటీపీ మరియు N A D P H right correct answer అంటే question number seven second answer correct. So next మనకి క్వశ్చన్ నెంబర్ ఎయిట్, నిష్కాంతి చర్యలు ఈ క్రింది వాటిపై ఆధారపడి ఉంటాయి. చూడండి, నిష్కాంతి చర్యలు అనేవి ఈ క్రింది వాటిపై ఆధారపడి ఉంటాయి. వీటిపైన ఆధారపడి జరుగుతుంటాయి నిష్కాంతి చర్యలు. వీటిపైన కార్బన్ డైఆక్సైడ్ మరియు ఆక్సిజన్ మరియు ఆక్సిజన్ వాటర్ మరియు చక్కెరలు. రెండు కార్బన్ డైఆక్సైడ్ మరియు ఏటీపీ మరియు ఆక్సిజన్ మరియు ఎన్ఏడిపిహెచ్. మూడు కార్బన్ డైఆక్సైడ్ మరియు ఆక్సిజన్ మరియు ఏటీపీ మరియు ఎన్ఏడిపిహెచ్. నాలుగు చక్కెరలు మరియు కార్బన్ డైఆక్సైడ్ మరియు ఆక్సిజన్ మరియు నైట్రోజన్. ఓకే, ఎయిట్ మనకి రైట్ ఆన్సర్ మూడండి, కార్బన్ డైఆక్సైడ్ మరియు ఆక్సిజన్. వీటితో పాటుగా మనకి కాంతి చర్యల్లో ఏర్పడినటువంటి ఏటీపీ మరియు నెస్ ఎన్ఏడిపిహెచ్లు వినియోగించడం జరుగుతుంది. అంటే వీటిపైన ఇవి ఆధారపడి ఏది కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరు మరియు ఏటీపీ మరియు ఎన్ఏడిపిహెచ్ వీటిపైన ఆధారపడి మనకి నిష్కాంతి చర్యలు అనేవి జరుగుతూ ఉంటాయి. రైట్. సో రీసెంట్గా మనకి ఈ నెల ట్వంటీ ఫోర్త్న sa biology మనకి ఎగ్జామ్ తెలంగాణలో జరుగుతుంది. సో ఈ రాసే అభ్యర్థులు చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఈ బిట్స్ అన్నీ కూడా ఆల్రెడీ మనం కోర్సు లాంచ్ చేయడం జరిగింది. ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి కోర్సుని మీరు చెక్ చేయండి. మనకి ఈ టైంలో ఈ టెన్ డేస్లో బిట్స్ ప్రాక్టీస్ చేసినట్లయితే యూస్ఫుల్గా ఉంటుంది. సో నేను ఇలా ఈ ఒక్కొక్క చాప్టర్ మనం చేయటానికి కారణం ఏంటంటే గన్ షాట్గా మనకి ఈ చాప్టర్ నుంచి క్వశ్చన్స్ వచ్చేదానికి అవకాశం ఉంది హండ్రెడ్ పర్సెంట్. అందువల్ల నేను అన్నీ ఈ సెలెక్ట్ చేసుకొని ఏ టాపిక్స్ నుంచి మనకు క్వశ్చన్స్ వచ్చేదానికి అవకాశం ఉందని ఆ టాపిక్స్ మీదనే మనం మళ్ళీ అప్డేట్ చేయడం జరుగుతుంది క్వశ్చన్స్ అన్నీ కూడా. సో మరి నిన్న ప్లాంట్ హార్మోన్స్ గురించి వీడియో చేసుకున్నాం ఒక ట్వంటీ బిట్స్ అనేవి. సో ఈరోజు వచ్చే కిరణజన్య సమయక్రియ. సో నెక్స్ట్ ఇంకొక టాపిక్ తోటి రేపు అంటే గన్స్ ఈ ఏరియా నుంచి ఖచ్చితంగా మనకి బిట్ అనేది వస్తుంది. అందువల్ల మనం ఈ విధంగా చేసుకుంటున్నాం. దానిలో భాగంగా చూడండి, ఇక్కడ నైన్త్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి ఒక ఈక్వేషన్ ఇచ్చాడు. Six R B R U B P plus six C O two plus six H two O gives rise to twelve P G అన్నాడు. సో ఇక్కడ ఈ చర్యలో ఉత్ప్రేరకంగా పనిచేసే ఎంజైమ్ ఏదైనా అడుగు. ఉత్ప్రేరకంగా పనిచేసే ఎంజైము ఫాస్ఫోగ్లిజరో కైనేజ్, రెండు three G three P dehydrogenase, third rubisco, fourth one phosphoglycero hydrogenase. Okay, right answer మనకి రుబిస్కో ఎంజైమ్ అండి. ఓకేనా, రుబిస్కో అనేది ఇక్కడ మనకి ఉత్ప్రేరకంగా పనిచేసి మనకి ఫాస్ఫోగ్లిజరిక్ యాసిడ్ అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ టెన్, ఒక గ్లూకోజ్ అణువు తయారవడానికి ఎన్నిసార్లు కాల్విన్ వలయం జరగాలి? సో చాలా సింపుల్ క్వశ్చన్. సో ఆరు సార్లు కాల్విన్ వలయం జరగాల్సి ఉంటుంది ఒక గ్లూకోజ్ అణువు ఏర్పడటానికి. Second answer. So eleventh, C four మొక్కలలో కాల్విన్ పదం జరుగు స్థలం. ఓకే, పత్రాంతర కణాలు, పుంజపు తొడుగు కణాలు, కణకవచం, ప్లాస్మా కవచం. ఓకేనా, సి ఫోర్ మొక్కల్లో కాల్విన్ పదం జరుగు స్థలం వచ్చేసరికి మనకి లెవెంత్ వన్ రెండు ఆన్సర్ కరెక్ట్ అండి. పుంజపు తొడుగు కణాలు, పుంజపు తొడుగు కణాలు అంటాం. ఓకే, వీటిల్లో మనకి కాల్విన్ పదం అనేది జరుగుతుంది సి ఫోర్ మొక్కల్లో. నెక్స్ట్ కాక్టైల్ అంటే ఎడారి మొక్కల్లో కార్బన్ డై కార్బన్ డైఆక్సైడ్ స్థాపన దీని ద్వారా జరుగుతుంది. సి త్రీ వలయం, సి ఫోర్ వలయం, హాచ్లాక్ హాచ్లాక్ వలయం మరియు సిఐఎం అంటాం, క్రాసులేసియస్ ఆమ్ల జీవక్రియ లేదా సిఐఎం అంటాం. ఓకే, సో రైట్ ఆన్సర్ మనకి ఫోర్త్ వన్ సిఐఎం క్రాసులేసియస్ క్రాసులేనియన్ ఆమ్ల జీవక్రియ ద్వారా మనకి ఎడారి మొక్కలు అంటే నీటి ఎద్దటి ఉన్నటువంటి ఈ మొక్కలలో మనకి కార్బన్ డైఆక్సైడ్ అనేది దీని ద్వారా జరుగుతుంది. So next question number thirteen అండి. సి ఫోర్ మొక్కలలో ప్రాథమిక కార్బన్ డైఆక్సైడ్ స్వీకర్తలో కర్బన్ల కర్బనాల సంఖ్య. చూడండి, సి ఫోర్ మొక్కలలో ప్రాథమిక కార్బన్ డైఆక్సైడ్ స్వీకర్త, ఆ స్వీకర్తలో ఉన్నటువంటి కర్బన్ల కర్బనాల సంఖ్య ఎంత? ఒకటి మూడు రెండు ఐదు మూడు నాలుగు నాలుగు రెండు. ఓకే, రైట్ ఆన్సర్ మూడు అండి. దీంట్లో మనకి స్వీకర్తలో మూడు అనేది ఉంటుంది. సి త్రీ మొక్కల్లో మాత్రం ఐదు కార్బన్లు కలిగినటువంటి ఆర్యూబీపీ అనేది ఉంటుంది. So next question number fourteen అండి. ఈ మొక్కల్లో రుబిస్కో ఎంజైమ్ ఉండదు. సి త్రీ మొక్కలు, సి ఫోర్ మొక్కలు, క్యామ్ మొక్కలు, అదేవిధంగా పీఈపీ మొక్కలు. Question number fourteen question number fourteen చూసినట్లయితే సి ఫోర్ మొక్కల్లో రుబిస్కో అనేటువంటి ఎంజైమ్ ఉండదండి. తక్కువ కాంతి వద్ద ఈ మొక్కలు అధిక కార్బన్ డైఆక్సైడ్ గాఢతకు స్పందించవు. చూడండి, తక్కువ కాంతి వద్ద తక్కువ కాంతి వద్ద ఈ మొక్కలు అధిక కార్బన్ డైఆక్సైడ్ గాఢతకు స్పందించవు. చూడండి, ఈ మొక్కలు సి త్రీ మొక్కలు మరియు సిఐఎం మొక్కలు, సి త్రీ మొక్కలు మరియు సి ఫోర్ మొక్కలు, సి ఫోర్ మొక్కలు మరియు సిఐఎం మొక్కలు, సి త్రీ సి ఫోర్ మరియు సిఐఎం మొక్కలు.
ఓకే, సో ఇటువంటి మనకి ఎగ్జామినేషన్లో అడిగేదానికి అవకాశం ఉంది. ఈ మోడల్లోనే మనకి అడుగుతూ ఉన్నాడు. సో అందువల్ల మనం ఈ విధంగానే చదువుకోవాల్సిన అవసరం ఉంది. క్వశ్చన్ నెంబర్ ఫోర్ ఫిఫ్టీన్ వచ్చరికి మనకి రైట్ ఆన్సర్ రెండు అండి. సి త్రీ మరియు సి ఫోర్ మొక్కల్లో మనకి తక్కువ కాంతి వద్ద అధిక కార్బన్ డైఆక్సైడ్ గాఢతకు స్పందించవండి. కొంచెం స్పీడ్గా చెప్తున్నాను, ఎందుకంటే మీకు ఉన్నది చాలా తక్కువ టైం కాబట్టి ఈ తక్కువ టైంలో మీరు రివిజన్ చేసుకోవడానికి టైం కావాలి కాబట్టి కొంచెం స్పీడ్గా చెప్తున్నాను. సో నెక్స్ట్ మనకి చూడండి సిక్స్టీన్, టమాటో, బెల్ పెప్పర్ వంటి పంటలకు అధికంగా ఈ కారకాన్ని అందించడం వల్ల అధిక దిగుబడిని సాధించవచ్చు. ఏ కారకం? కాంతి, కార్బన్ డైఆక్సైడ్ గాఢత, ఉష్ణోగ్రత, నీరు. Okay, question number sixteen. Question number sixteen మనకి కార్బన్ డైఆక్సైడ్ గాఢత అండి. కార్బన్ డైఆక్సైడ్ గాఢతను మనం అధికంగా అందించడం వల్ల ఈ టమోటా, బెల్ పెప్పర్ వంటి పంటలకి అధిక దిగుబడిని మనం సాధించవచ్చు. So next question number seventeen, మొక్కలలో కార్బన్ డైఆక్సైడ్ స్థాపనకు కాంతికి మధ్య రేఖీయ సంబంధం ఈ సమయంలో ఉంటుందంట. చూడండి, మామూలుగా చూసుకున్నట్లయితే ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్ స్థాపనకు కాంతికి మధ్య రేఖీయ సంబంధం ఎప్పుడు ఉంటుంది? ఒకటి, కార్బన్ డైఆక్సైడ్ గాఢత అధికంగా ఉన్నప్పుడు. రెండు, కాంతి తీవ్రత అధికంగా ఉన్నప్పుడు. మూడు, ఉష్ణోగ్రత తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు. నాలుగు, కాంతి తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు. కాంతి తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు. ఓకే, రైట్ ఆన్సర్ మనకి seventeen, question number seventeen right answer మనకి ఫోర్ అండి. కాంతి తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు కార్బన్ డైఆక్సైడ్ స్థాపనకు కాంతికి మధ్య రేఖీయ సంబంధం అనేది ఉంటుందండి. ఓకే రైట్. సో తెలంగాణ రాసే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరి ఓకే గమనికండి. సో ఒకసారి గమనించినట్లయితే మన యాప్లో మనకి టెస్ట్ సిరీస్ రన్నింగ్ అవుతుంది, మీ అందరికీ కూడా తెలుసు. సో ఈ టెన్ డేస్లో మీరు ఖచ్చితంగా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఇప్పటి వరకు చదివినంత పక్కన బుక్స్ అన్ని పక్కన పెట్టేసి ఒక్కొక్క చాప్టర్ ఒక్కొక్క చాప్టర్ మీరు ప్రాక్టీస్ చేయండి. చాలా తక్కువ అమౌంట్ తోటి త్రీ నైంటీ నైన్ రూపీస్ తోటి మీకు ఈ కోర్సు అందుబాటులో ఉంటుంది. మనకి ఇంటర్మీడియట్ సంబంధించిన బిట్స్ అన్నీ కూడా ఉంటాయి, చాప్టర్ వైజ్ ఉంటాయి. అదేవిధంగా మనకి మెథడాలజీకి సంబంధించినటువంటి టెస్టులు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కేవలం మీకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలతోటి మీకు అందుబాటులో ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. Right. So next question number eighteen అండి. ఈ పదంలో ఏటీపీ మరియు ఎన్ఏడిపిహెచ్లు సంశ్లేషించబడవు. ఓకేనా? ఈ పదంలో ఏటీపీ మరియు ఎన్ఏడిపిహెచ్లు సంశ్లేషించబడవు. ఒకటి సి త్రీ పదం, నెక్స్ట్ సి ఫోర్ పదం, క్యామ్, నాలుగు కాంతి శ్వాసక్రియ, పద్దెనిమిది. ఓకే, సో కాంతి శ్వాసక్రియలు అండి. రైట్ ఆన్సర్ నాలుగు కాంతి శ్వాసక్రియ. సో కాంతి శ్వాసక్రియ పదంలో ఏటీపీ మరియు ఎన్ఏడిపిలు అనేవి సంశ్లేషించబడవు. So next question number nineteen అండి. సి ఫోర్ మొక్కలలో కాంతి శ్వాసక్రియ జరగకపోవటానికి కారణం ఆక్సిజన్ గాఢత పెరగటం, కార్బన్ డైఆక్సైడ్ గాఢత పెరగటం, ఉష్ణోగ్రత గాఢత తగ్గటం, నీరు అధికంగా ఉండటం. ఓకే, సి ఫోర్ మొక్కల్లో శ్వాస కాంతి శ్వాసక్రియ జరగకపోవటానికి కారణం కార్బన్ డైఆక్సైడ్ గాఢత పెరగటం అండి. గాఢత గాఢత పెరగటం వల్ల సి ఫోర్ మొక్కలు కాంతి శ్వాసక్రియ అనేది జరగకపోవడం ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ అండి. ఒకసారి చూడండి, ఇక్కడ ఒక ఈక్వేషన్ ఇచ్చాడు. Two H two A plus C O two gives rise to two A plus C H two O plus H two O. మరి ఈ పై చర్య దీని ఆధారంగా జరిగే చర్యగా నైల్ నిరూపించబడ్డాడు నిరూపించాడు. ఓకే, నైల్ తెలుసు మనకి, సైంటిస్టు. ఈ సైంటిస్టు మనకి ఈ చర్య ద్వారా, ఈ చర్య అనేది దీని ద్వారా జరిగే చర్యగా నిరూపించబడడం జరిగింది. దేని ద్వారా జరిగే చర్య చర్య నీరు ద్వారా, ఆక్సిజన్ ద్వారా, కాంతి ద్వారా, కార్బన్ డైఆక్సైడ్ ఆధారంగా. దేని ద్వారా జరుగుతుంది? కాంతి ద్వారా జరిగేటువంటి చర్య అండి ఇది. కాంతి ద్వారా జరిగేటువంటి చర్యగా నైల్ నిరూపించడం జరిగింది. కాబట్టి రైట్ ఆన్సర్ మనకి మూడు. ఓకే, వీటికి సంబంధించి మనకి చూడండి ఇక్కడ కీ షీట్ కూడా మీకు ఇవ్వడం జరిగింది వన్ టు ట్వంటీ వరకు. సో ఒకసారి చూసినట్లయితే చూడండి, ఈ విధంగా మనకి కీ షీట్ కూడా మీకు ఇవ్వటం జరిగింది. రైట్. సో వీడియో ముగించే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. సో ఆగస్ట్ ఒకటి నుంచి ఆంధ్రప్రదేశ్, ఓకే, ap dsc సంబంధించిన క్లాసెస్ అనేవి మన యాప్లో రన్నింగ్ రన్నింగ్ చేయబడతాయి, స్టార్ట్ చేయబడతాయి ఏ ఆగస్టు ఒకటో తేదీ నుంచి. ఓకేనా. సో దీనికి సంబంధించి మీకు గూగుల్ ఫామ్ కూడా నింపమని నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. గత రెండు వీడియోస్ నుంచి కొంతమంది నింపారు, ఇంకా మరి మిగతా వారందరూ కూడా నింపండి. దానికి సంబంధించినటువంటి ఎందుకు నింపారు ఏంటి అనేది డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఎందుకు నింపాల్సి మీరు అనేటువంటి, కొంతమంది నింపితే నింపకపోతే ఏమవుతుంది అలాంటివంటి ఆలోచిస్తూ ఉన్నారు. సో నింపినట్లయితే మీకే బెనిఫిట్ ఉంటుంది. ఏం బెనిఫిట్ అనేది మీకు చెప్తానండి. సో ముందుగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మనీ బెనిఫిట్ కావచ్చు, లేకపోతే ఇంకా వేరు వేరు బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఏ బెనిఫిట్స్ ఉన్నదని నేను చెప్తాను మీకు. ఓకేనా. Thank you, thank you very much and good luck.